మీ అందరి ఆశీస్సులతో ఒక ఇంట్లో ఒక కొడుకు తాగుబోతయి, దురలవాట్లకు లోనయ్యి పేకాట ఆడుతూ, తాగు మద్యం తాగుతూ, గుర్ర పందాలకు వెళ్తూ, బ్రాకెట్లు ఆటలాడుతూ యాభై లక్షలు అప్పు చేస్తే, ఒక చిన్న కుటుంబానికి యాభై లక్షలు అప్పు చేస్తే ఆ కుటుంబం పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అలాగే మన రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్లు అప్పులు చేసి, పది లక్షల యాభై వేల కోట్లు అప్పులు చేసి ప్రజల నెత్తిన పడేసిపోయాడు. వెళ్తా వెళ్తా పెద్ద గుదిబండ రాష్ట్ర ప్రజల మీద పెట్టి వెళ్ళాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల వడ్డీలు కడుతున్నారు. గత ప్రభుత్వం ఐదేళ్లు వాళ్ళ ప్రభుత్వం చేసిన అప్పులకి వడ్డీలు కడుతున్నారు. పది లక్షల కోట్లు అప్పులు చేసి ఏమన్నా వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచారా? మొదటి నెలలో పెంచారా? పెంచలేదు. సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచారు. ఉచిత గ్యాస్ ఎవరికైనా ఇచ్చారా? తల్లికి వందనం లాంటి పథకం అందరికీ బిడ్డలందరికీ ఇచ్చారా గత ఐదేళ్లు? మరి పది లక్షల కోట్ల అప్పులు ఎందుకని? ఈ రోజు ప్రతి నెల వడ్డీలు తీరుస్తూ చంద్రబాబు గారు ఆర్థిక భారాన్ని మోస్తూ ప్రతి నెల అప్పులు కడుతూ తీరుస్తున్నారు, ప్రతి నెల వడ్డీలు కడుతున్నారు. ఇంత చేస్తూ మూడు వేలు పెన్షన్ మొదటి నెలలోనే ప్రభుత్వం వచ్చిన మొదటి నెల నుండి వెయ్యి రూపాయలు పెంచారు. మక్కెన మల్లికార్జున గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నారు. మన డిసిసిబి చైర్మన్ మక్కన గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నారు. పెన్షన్ పెంచకుండా ఏ దమ్మును వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచాం. జూలైలో మొట్టమొదట మన ప్రభుత్వం వచ్చిన జూలైలో పెన్షన్ ఇచ్చేటప్పుడు ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు కూడా వెయ్యి రూపాయలు మూడు వేలు కలిపి ఈ నాలుగు వేలు జూలై పెన్షన్ తో పాటు నెలకి వెయ్యి చొప్పున ఏప్రిల్, మే, జూన్ నెలకి మూడు వేలు కలిపి ఏడు వేలు ఒకేసారి మీకు పేదలకి చేతిలో పెట్టింది ప్రభుత్వం. ఇన్ని అప్పులున్నా కానీ కష్టాలున్నా కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు మన నాయకుడు చంద్రబాబు గారు, మన ముఖ్యమంత్రి గారు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఒక బాధ్యత ఇచ్చారు, పల్లెటూర్లు బాగా అభివృద్ధి చేయండి, పంచాయతీ శాఖ మంత్రి ఇస్తే ఉప ముఖ్యమంత్రి గారు కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా బాగా కష్టపడుతున్నారు, గ్రామాలను అభివృద్ధి చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి ఒక బాధ్యత ఇస్తే యువ నాయకుడు యువ నాయకుడు కాబోయే ముఖ్యమంత్రి మన మన లోకేష్ నారా లోకేష్ గారికి నారా లోకేష్ గారికి విద్యాశాఖ మంత్రి అప్పచెప్పారు. విద్యాశాఖ మంత్రి అప్పచెప్తే చాలా చక్కగా తల్లికి వందనం పథకం ఇచ్చి ప్రతి సుమారు డెబ్బై లక్షల మంది పిల్లలకి తల్లికి వందనం పథకం ఇచ్చారు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చింది కేవలం ముప్పై లక్షల మందికే తల్లికి వందనం. ఆ రోజు అమ్మఒడిని ముప్పై లక్షల మందికి ఇచ్చారు. ఈ రోజు డెబ్బై ఐదు లక్షల మందికి డెబ్బై ఐదు లక్షల మందికి తల్లికి వందనం తల్లికి వందనం పథకం ప్రతి బిడ్డకి అందజేశారు మన నాయకుడు నారా లోకేష్ గారు. ఒకసారి తల్లికి వందనం ప్రతి బిడ్డకి ఇస్తున్నటువంటి చదువుకునే వాళ్ళని బాగా ప్రోత్సహించాలని ఇద్దరు బిడ్డలున్న తల్లికి వందనం ఇచ్చారు, నలుగురు బిడ్డలున్న తల్లికి వందనం ఇచ్చినటువంటి నారా లోకేష్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని నేను కోరుతున్నా. అంతేకాదు పరిశ్రమలు తీసుకొచ్చారు. ఇతర దేశాల నుండి మీటింగ్ పెట్టి నారా లోకేష్ గారు T C S company T C S company Tata company వాళ్ళది, టీసీఎస్ కంపెనీ, లూలు కంపెనీ, అలాగే డైకిన్ కంపెనీ, అనేక కంపెనీలు ఈరోజు విశాఖపట్నంలో సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చారు. ఆ విధంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఇంకా పెంచాలని, ఈరోజు ఉద్యోగ అవకాశాలు పెంచాలని సుమారుగా పది లక్షల కోట్లు పెట్టుబడి తీసుకొచ్చారు. దీనివల్ల తొమ్మిది లక్షల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాలి. చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇవ్వాలి. ఇరవై లక్షల మందికి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాలన్న లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అట్లాగే ఉచిత గ్యాస్ అందిస్తున్నారు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాల్ని సూపర్ గా అమలు చేసినటువంటి చంద్రబాబు గారు కష్టాల్లో ఉన్నా కానీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఈ సంవత్సరం ఒక పథకం, వచ్చే సంవత్సరం మూడు సిలిండర్లు, ఆ తర్వాత తల్లికి వందనం, ఇట్లా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఒకటి తర్వాత ఒకటి ఇస్తారేమో రానున్న నాలుగేళ్లు అనుకున్నా. కానీ ఈరోజు ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మన ముఖ్యమంత్రి గారు అన్ని చాలా పథకాలు, ఐదు పథకాలు మొదటి సంవత్సరంలోనే ఈరోజు అమలు చేయడానికి శ్రీకారం చుట్టారు. పదహారు వేల మంది టీచర్ ఉద్యోగాలు ఇస్తున్నారు నారా లోకేష్ గారు. ప్రభుత్వ పాఠశాలలో మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, పిల్లల్ని బాగా చదివించాలి. ప్రభుత్వ పాఠశాలలో కార్పొరేట్ స్కూల్ కంటే బ్రహ్మ ఇంకా ఎక్కువ బాగుండాలి, మెరుగైన విద్య అందించాలని ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అందుకే నారా లోకేష్ గారు పదహారు వేల మంది టీచర్